భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మూడు వన్డేల సిరీస్లో ముఖ్యంగా చూసినట్టయితే విరాట్ కోహ్లీ మోకాలు వాపు రావడంతో అనూహ్యంగా జట్టులోకి ఎంట్రీ ఇచ్చిన శ్రేయస్ అయ్యర్ అద్భుతమైన బ్యాటింగ్తో నెంబర్ నాలుగో స్థానాన్ని పదిలం చేసుకున్నాడు. అయితే నిజానికి తను గత కొన్ని రోజులుగా టీమిండియాకు దూరంగా ఉంటున్నాడు. కానీ దేశవాళీ క్రికెట్ ఆడుతూ అదరగొట్టేస్తున్నాడు. ఈ క్రమంలో తను మ్యాచ్ అనంతరం మాట్లాడాడు అనమాట. బ్రాడ్కాస్టింగ్ మీడియాతో మాట్లాడుతూ చాలా అద్భుతమైన విషయాలను మాట్లాడాడు. దేశవాళీ క్రికెట్ సందర్భంగా ప్రతి బంతి కట్ ఫుల్ షాట్స్ ఆడకుండా స్ట్రైక్ రొటేట్ చేయడం ఎంత ముఖ్యమో నేను తెలుసుకున్నాను. ముఖ్యంగా శరీరానికి దగ్గరగా వచ్చే బంతులను సింగిల్స్గా మలచడం సంతృప్తినిచ్చింది. తొలి వన్డేలో వరుసగా రెండు వికెట్లు కోల్పోయిన తర్వాత ధాటిగా ఆడి మొమెంటం తీసుకురావాలనుకున్నాను. బంతిని క్లీన్గా హిట్ చేసే ప్రయత్నం చేశాను. నా బలాలను నమ్ముకుని పరుగులు రాబట్టే ప్రయత్నము చేశాను. రెండో వన్డేలో మ్యాచ్ను ముగించాలన్న ఆలోచనతో బ్యాటింగ్ చేశాను. చివరి మ్యాచ్లో శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ అద్భుతమైన ప్లాట్ఫామ్ సెట్ చేశారు. అది నాకు ఉపయోగపడింది. అయితే ఈ మ్యాచ్లో నేను సెంచరీ చేస్తుంటే బాగుండేది. దేశవాళీ క్రికెట్ ఆడే సమయంలో దొరికిన విరామాన్ని నాకు అనువుగా మలుచుకున్నాను. ముఖ్యంగా డ్రాప్ ఇన్ షాట్స్తో సింగిల్స్ తీయడం నేర్చుకున్నాను. ఎప్పుడు కట్ ఫుల్ షాట్స్ ఆడడం కాకుండా సింగిల్స్ తీయడం కూడా ముఖ్యమేనన్న విషయం అర్థం చేసుకున్నా. శరీరానికి దగ్గరగా వచ్చే బంతులను సింగిల్స్గా మలుస్తుండడం సంతృప్తి కలిగించింది. అయితే డ్రెస్సింగ్ రూమ్లో అంత మంచి జోష్ ఉంటుంది. జట్టులో ప్రతి ఆటగాడు సూపర్ ఫామ్లో ఉన్నారు. ఈ సిరీస్ను గెలిచి ఛాంపియన్స్ ట్రోఫీకి ఉత్సాహంగా ముందుకు వెళ్ళడం మా అందరి టార్గెట్. అయితే నేను గత కొన్ని రోజులుగా టీమిండియాకు సెలెక్ట్ కాకపోవటము, అలాగే దేశవాళీ క్రికెట్ ఆడటము, గాయంతో సతమతం అవ్వటం, ఇవన్నీ నాకు కొంతవరకు డిప్రెషన్ని తీసుకొచ్చాయి. కానీ వీటన్నిటితోనే నేను ఇంత అద్భుతంగా మెరుగుపడ్డాను, సిరీస్లో ఇంత అద్భుతంగా రాణించాను, ఫీల్డర్గా కూడా అవార్డును పొందుతాను అన్న ఆలోచనతో ముందుకు వెళ్తున్నాను. మరీ ముఖ్యంగా ఈ సిరీస్లో బెస్ట్ ఫీల్డర్ అవార్డు నాకే దక్కుతుందని ఆశిస్తున్నానంటూ చెప్పుకొచ్చాడు. అయితే BCCI గత కొన్ని రోజులుగా శ్రేయస్ అయ్యర్ను పక్కన పెడుతుండడంతో తన రియల్ గేమ్ అనేది బయటపడటం లేదు. ఈ దెబ్బకి మొత్తం BCCI శ్రేయస్ అయ్యర్ జోలికి కానీ తన నాలుగో స్థానం దగ్గరికి రావాలన్నా కూడా భయపడుతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.